కాకతీయుల రాజు పాలనాకాలం ప్రాముఖ్యత గురించి చూద్దాం. కాకతీయ రాజులు రెండవ ప్రోలరాజు. ఇతని కాలం క్రీస్తు శకం పదకొండు వందల పదిహేను పదకొండు వందల యాభై ఏడు. ఇతని ప్రాముఖ్యత కాకతీయ పాలన స్వతంత్రముగా ప్రారంభించిన మొదటివాడు. రెండవ ప్రోలరాజు కాకతీయ పాలనను స్వతంత్రంగా ప్రారంభించిన మొదటివాడు. ఇతని కాలం వచ్చేసరికి క్రీస్తు శకం పదకొండు వందల పదిహేను నుండి పదకొండు వందల పదిహేడు వరకు. అలాగే రెండవ కాకతీయ రాజు రుద్రమదేవుడు. ఇతని కాలం వచ్చేసరికి క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల పదకొండు వందల తొంభై ఐదు వరకు. ఇతను హనుమకొండలో రుద్రేశ్వర ఆలయమును నిర్మించాడు. రుద్రమదేవుడు ఏం ఆలయం నిర్మించాడు? హనుమకొండలో రుద్రేశ్వర ఆలయంను నిర్మించాడు. ఇతని క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల తొంభై ఐదు. అలాగే మూడో వ్యక్తి మహాదేవుడు. ఇతని కాలం వచ్చేసరికి క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు నుండి పదకొండు వందల తొంభై తొమ్మిది వరకు. ఇతను చాలా తక్కువ కాలం పరిపాలించాడు. ఇతను ప్రాముఖ్యత ఏమిటంటే దేవగిరి కోట ముట్టడి సంఘటనలో మరణించాడు. మహాదేవుడు ఎక్కడ మరణించాడు? దేవగిరి కోట ముట్టడి సంఘటనలో మరణించాడు. అలాగే గణపతి దేవుడు, ఇతని కాలం వచ్చేసరికి క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై ఏడు వరకు. ఇతని పాలనా కాలం స్వర్ణయుగంలో ఉంది. గణపతి దేవుడి పాలనా కాలం ఎలా ఉంది? స్వర్ణయుగంలో ఉంది. ఇతని కాలం వచ్చేసరికి క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై రెండు వరకు పరిపాలించాడు. గణపతి దేవుని తర్వాత పరిపాలించింది రుద్రమదేవి. ఈమె కాలం వచ్చేసరికి క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు. ఈమె కాకతీయ మహిళా పాలకురాలు. రుద్రమదేవి కాలం వచ్చేసరికి పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు. అలాగే కాకతీయ మహిళా పాలకురాలు ఈమె. అలాగే రుద్రమదేవి తర్వాత పరిపాలించిన లాస్ట్ వ్యక్తి ప్రతాపరుద్రుడు. ఇతని పరిపాలనా కాలం క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుండి పడ పదమూడు వందల ఇరవై మూడు వరకు. ఇతడు చివరి కాకతీయ పాలకుడు. ప్రతాపరుద్రుడు వచ్చేసరికి కాకతీయుల చివరి పాలకుడు. రుద్రమదేవి వచ్చేసరికి కాకతీయ మహిళా పాలకురాలు. గణపతి దేవుడు పాలన స్వర్ణయుగం. మహాదేవుడు దేవగిరి కోట ముట్టడి సంఘటనలో మరణించాడు. రుద్రమదేవుడు హనుమ.